హలో ఫ్రెండ్స్, విజయ్ వ్లాగ్స్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు హెయిర్ గ్రోత్ గురించి చెప్తాను. ఫ్రెండ్స్, నేను ఎవ్రీ త్రీ ఇయర్స్కి ఒకసారి క్యాన్సర్ పేషెంట్కి అయితే నా హెయిర్ డొనేట్ చేస్తాను. నా హెయిర్ ఈ త్రీ ఇయర్స్లో ఇంత జుట్టు ఎలా పెరిగిందో కూడా మీ ముందుకు తీసుకొస్తాను. ఫ్రెండ్స్, అయితే దీనికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో మీరు ఇప్పుడు వీడియోలోకి వచ్చి చూసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. Okay, bye friends.
ఒక గ్లాసున్నర వాటరు, మెంతులు, అవిసె గింజలు, లవంగాలు, కొంచెం బియ్యం, ఇవన్నీ ఒక్కొక్క స్పూన్ తీసుకోవాలి. ఒక గిన్నె తీసుకొని ఇవన్నీ అందులో వేసి వాటర్ యాడ్ చేసి గ్యాస్ మీద మరిగించాలి. అది చిక్కగా జల్లిగా అయిద్ది. ఒక దాంట్లో స్ట్రెయిన్ చేసుకొని ఒక ఈ క్యాప్సుల్ వేసుకొని తలను పాయలు పాయలుగా తీసి మంచిగా మసాజ్ చేస్తూ అప్లై చేయండి. హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి friends. Okay friends, bye friends. V J వ్లాగ్స్కి subscribe చేసుకోండి.